శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నేను చెప్పే ఈ టాపిక్ బుద్ధియోగ సాధన. మనం చేసే కర్మని విచక్షణతో నిర్ణయం చేసేది బుద్ధి. నిశ్చయాత్మక బుద్ధి. మన మనసులోని ఆలోచనల వల్ల కానీ, సంకల్పాలు, కోరికల వల్ల కానీ తలపెట్టిన పనిని చెయ్యాలో వద్దో చెప్పేదే బుద్ధియే. బుద్ధి అంటే ఏమిటో, ఎలా ఉంటుందో, దాన్ని సరిచేసుకుని భగవంతుని వైపు ఏ విధంగా మళ్లించాలో భగవద్గీత, కపిలగీతలు చక్కగా వివరించాయి. అలా చెప్పబడిన విధానాన్ని ఆచరణలో పెట్టి చేసినట్లయితే దానివల్ల మనం పొందగలిగేదే బుద్ధియోగం. బుద్ధియోగం గురించిన వివరాలు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీతలో 2వ అధ్యాయం, 10వ అధ్యాయం, 18వ అధ్యాయాల్లో తెలియజేశారు. బుద్ధియోగం వలన సాధకుడికి భక్తితో పాటు శరణాగతి లభించి పరమాత్మతో సంయోగాన్ని పొందుతాడు. ఇది భగవంతుడే అనుగ్రహిస్తాడు. దానివల్ల బుద్ధి ఆత్మ పరమాత్మ వైపుకు మళ్ళుతుంది. అది మనల్ని జనన మరణ చక్రం నుంచి బయటపడేసి మోక్షానికి కారణం అవుతుంది. అందుకే బుద్ధియోగం ఒక అద్భుతమైన సాధన. బుద్ధియోగం ఆచరణ. ఇంద్రియాల ద్వారా అనేక విషయాలు మనసులోకి వెళ్తుంటాయి. అయితే సముద్రంలో ఎన్ని నదులు కలిసినా అపూర్వ మానవజలం ప్రతిష్టం అన్నట్టుగా ఎన్ని నదులు సముద్రంలో ప్రవేశించినా సముద్రం నిశ్చలంగా ఎలా ఉన్నది అలాగే ఉంటుందో, అదేవిధంగా మనసులోకి ఇంద్రియాల ద్వారా ఎన్ని కోరికలు చేరినా వాటిని జయించగలగటమే నిశ్చయాత్మక బుద్ధి. ఇలా చేరిన కోరికల వలన మనసులో కలిగే అలజడి లేదా చంచలత్వాన్ని జయించలేకపోవటమే కోరికలను జయించలేకపోవటం అంటే. ఇక్కడ ఈ కోరికల విషయంలో బుద్ధి కూడా ఇంద్రియాలకు లొంగిపోయి ఉంటుంది. ఎందుకంటే వాటిని తీర్చుకోవాలో లేదో చెప్పేది బుద్ధి అదే కాబట్టి అది అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. అలాంటి మనసుని, బుద్ధిని నియంత్రణలోకి తెచ్చుకోవటానికి తగిన సాధన అవసరం. మనసుని మనసుతోనే కంట్రోల్ చేయటం అనేది రాజయోగం. బుద్ధి అనేది హైయర్ మైండ్, మనసు లోయర్ మైండ్. హైయర్ మైండ్తో లోయర్ మైండ్ని కంట్రోల్ చేయటం అంటే బుద్ధిని ఉపయోగించి మనసుని లొంగ తీసుకోవటం అని అర్థం. మనసు యొక్క చంచలత్వానికి మరో కారణం త్రిగుణాలు. ప్రకృతిలో నుంచి మనిషిలోకి చేరిన సత్వ రజ తమో గుణాలు బుద్ధిలో నుంచే పనిచేస్తాయి. అవి స్వభావం ద్వారా కోరికలకు కారణమై మనసును చంచలం చేస్తాయి. చంచలం మనకృత్వ త్రిగుణాలతో పాటు పూర్వపు వాసనలు, కోరికలు కూడా యొక్క చంచలత్వానికి కారణం. వీటన్నిటి వల్ల మనసు మొత్తం నిండిపోయి ఉంటుంది. వాటిని తీర్చుకునే ప్రయత్నంలో మనసు చాలా చంచలంగా ఉంటుంది. ఈ చంచలత్వం దృఢమైనది. చూసినవి, విన్నవి, అనేకమైన విషయాలు పంచేంద్రియాల ద్వారా గ్రహించినవి మనసులోకి చేరతాయి. దీనినే సంగత్వం అంటారు. పదే పదే ఇది జరగటం వల్ల అలా చూసిన వాటిని అనుభవించాలనే కోరిక పుడుతుంది. అంటే మనం ఒక షాపులో స్వీట్ చూసామనుకోండి, అలా చూడటాన్ని సంగత్వం అంటారు. దానిని పదే పదే చూడటం వల్ల దాని రుచి వాసన గుర్తుకు వచ్చి వెంటనే దాని మీద కోరిక పుడుతుంది, తినాలనిపిస్తుంది. ఆ కోరిక బలం అయ్యి తీరకపోతే కోపం వస్తుంది. ఇలా సంగత్వం వలన కలిగిన ఆ కోరిక వల్ల క్రోధము, మోహము, అజ్ఞానము కలిగి బుద్ధి క్రమంగా నశిస్తుంది. అలా కోరిక అనేది బుద్ధి నాశనానికి దారి తీస్తుంది. బుద్ధి నశించిన వాడు పూర్తిగా పతనం చెందుతాడు. అంటే ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు అనే విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తాడు. సంగాత్ సంజాయతే కామః, కామాత్ క్రోధో విజాయతే, క్రోధాత్ భవతి సమ్మోహః, సమ్మోహాత్ స్మృతి విభ్రమః, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశః, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మనసు కోరకూడని కోరికలను తీర్చుకునే ప్రయత్నం వల్ల క్రమంగా బుద్ధి పతనమై నశిస్తుంది. ఎందుకంటే ఈ కోరికలను తీర్చుకోవాలో వద్దో బుద్ధే నిర్ణయిస్తుంది. ఈ నిర్ణయం పూర్వకర్మలను అనుసరించి కానీ స్వభావాన్ని అనుసరించి కానీ బుద్ధి ద్వారా జరుగుతుంది. అందువలన మనసులోని కోరికలను జయించాలి. కోరికలను జయిస్తే అది బుద్ధి నిశ్చలమవటానికి సహాయపడుతుంది. బుద్ధిని ప్రయత్నపూర్వకంగా స్థిరపరచుకోవాలి. వ్యవసాయాత్మక బుద్ధి అంటే ఇదే. అలా నిశ్చలంగా చేయటంలో మనం సాత్వికపరమైన బుద్ధి నిశ్చలత్వాన్ని సాధించాలి. దీనికి ముందుగా మనసుని స్థిరపరుస్తూ నిర్మలం చేయాలి. దానిని సాధించుకోవడం కోసం చేసే కర్మని నిష్కామంగా ఫలత్యాగం చేస్తూ చేయాలి. ఇలా నిస్వార్థ సేవా భావంతో చేసే కర్మలని ఫలితాలని ఆశించకుండా చేయటమే కర్మయోగం. ఇదే గురుదేవులు మనందరికీ అనుగ్రహంగా ఇచ్చిన యోగం. ఇలా కర్మయోగం ఆచరించడం వల్ల క్రమేపీ కర్మ తగ్గటం జరిగి మనసులో కోరికలు తగ్గుతూ పోతాయి. అప్పుడు మనసు నిర్మలమవుతూ నిశ్చలత్వం వైపు వెళుతుంది. మనసు నిశ్చలమైనప్పుడు బుద్ధి కోరికలను తీర్చడం కోసం నిశ్చయించడం మానివేస్తుంది. బుద్ధికి స్థిరత్వం లభిస్తుంది. బుద్ధి ప్రజ్ఞను పొంది అది స్థిరప్రజ్ఞగా రూపొందుతుంది. గుర్తుంచుకోవలసిన అంశాలు: బుద్ధిని ఏకాగ్రం చేసి ఒకే విషయంపై కేంద్రీకరించాలి. సాధన లేని అల్పజీవుల బుద్ధి పరిపరి విధాల శాఖోపశాఖలుగా పరిగెడుతుంది. ఏకాగ్రత లేని బుద్ధికి సమాధి స్థితి లభించదు. బుద్ధిని ఏకాగ్రత చేసి యోగస్థితిలోనే సర్వకర్మలు చేయటం వల్ల బుద్ధియోగం పెరుగుతుంది.
జ్ఞానదీపం వంటి ఈ బుద్ధి సాధకుని లోపల ప్రకాశించితేనే అతడి యొక్క పాపపుణ్యములు అతడికే గోచరిస్తాయి. అప్పుడు సమస్త కర్మలు యోగసిద్ధికై చేయాలి. స్వార్థం లేకుండా పరుల కోసమే చేయబడే కర్మలు యజ్ఞ కర్మలు అనబడతాయి. కర్మల యొక్క ఫలితాలని ఆశించకుండా యోగసిద్ధికై కర్మలు చేయాలి. ఆ విధంగా యోగం కోసం ప్రయత్నించాలి. యోగం అంటే కర్మలను బుద్ధితో చేయటమే. ఏ మానవుడి యొక్క పనులన్నీ కోరికలు ఆశలు లేకుండా ఉంటాయో అట్టివాడే త్యాగి, బుద్ధిమంతుడు. మనిషి మనసు నుండి కోరికలను ఎప్పుడు త్యాగం చేస్తాడో అప్పుడే మనసు నిర్మలమవుతుంది. అప్పుడే మనసు లోపల ఉన్న ఆత్మను దర్శిస్తాడు. అట్టివాడు తనలో ఉన్న ఆత్మచేతనే ఆత్మ సంతృప్తి చెందుతాడు. మనిషికి ఎప్పుడైతే బుద్ధి ప్రసన్నమవుతుందో అట్టి వానికి సమస్త దుఃఖములు అంతమైపోతాయి. మనసు ప్రసన్నమైతేనే నిర్మలమవుతుంది. మనసు నిర్మలమైతేనే మనసుకు పైన ఆకాశంలాగా ఉండే బుద్ధి తెరుచుకుంటుంది. బుద్ధి అందుబాటులో ఉన్నవారికి యోగసిద్ధి కలుగుతుంది. బుద్ధి సాక్షాత్కరించిన వారికి స్థిరత్వము లభిస్తుంది. ఇంద్రియాలకు లోబడి జీవించే వారికి మనసు ఇంద్రియములలో చిక్కుబడి బుద్ధిని హరించి వేస్తుంది. ఇంద్రియాలు కోరికల వైపుకు లాగటం సహజం. కోరికలు తీరకపోతే క్రోధం రావటం కూడా సహజమే. కానీ వాటికి మనం వశం కాకూడదు. ఇవి నిజంగా మనిషికి శత్రువులు. వాటిని విడిచిపెట్టి స్వధర్మాన్ని ఆచరించటమే మంచిది. అజ్ఞానుడు ప్రకృతిలో జరిగే కర్మలకు తానే కర్తనని అహంకరిస్తాడు. కానీ జ్ఞాని మాత్రం తాను కర్తను కానని తెలుసుకొని ప్రవర్తిస్తాడు. అందుకని కర్మ ఫలములలో చిక్కుకోకుండా ఆధ్యాత్మిక బుద్ధిని కలిగి ఉండి చేసే కర్మల యందు ఆశామోహాలు పెంచుకోకూడదు. త్యాగబుద్ధితో ధర్మాన్ని ఆచరిస్తే బుద్ధియోగం ప్రకారం సర్వకర్మలు వాటంతటవే నశించి శాశ్వతమైన బ్రహ్మపదాన్ని పొందుతారు. ఇదియే మానవుడికి నిజమైన గమ్యం. మనసుని నిగ్రహించి ఇంద్రియములను కోరికల నుంచి వెనక్కి త్రిప్పి స్థిరప్రజ్ఞ అనే యోగస్థితిని సాధించిన అవశ్యం అట్టి వానికి సమస్తము వాని వశంలోనే ఉంటుంది. అతని జీవితం సముద్రం వలె ఇటు పొంగదు, అటు ఎండిపోదు. ఇలా స్థిరప్రజ్ఞుడై బుద్ధికి అతీతమైన సమాధి స్థితిని సాధించిన యోగి బ్రహ్మజ్ఞానుడవుతాడు. వీరు జీవించే స్థితినే బ్రాహ్మీ స్థితి అంటారు. ఇట్టి బ్రాహ్మణుడైన వాడు దుఃఖశోకములకు అతీతుడై చివరకు బ్రహ్మ సాక్షాత్కారము, బ్రహ్మ నిర్యాణము అనే ముక్త స్థితిని చేరుకుంటారు. ఇదే బుద్ధియోగ సూత్రం.
చాలా సంతోషం నాగలక్ష్మి గారు. బుద్ధియోగం గురించి సూక్ష్మంగా ఆచరణలో త్యాగాత్మకంగా మనం చేసే సేవ, దాన్నే నిస్వార్థ సేవగా పిలుచుకుంటున్నాం. అది నిత్యం ఆచరణలో చేస్తూ పోతే ఇంకేం ఆలోచించకుండా మనస్సు నిర్మలమై ఎలా స్థిరంగా అవుతుందో అలా స్థిరమైన మనస్సు ఏ ఆలోచనలు కోరికలు సప్లై చేయనప్పుడు బుద్ధి ఆటోమేటిక్గా స్థిరమవుతుంది. అంటే బుద్ధి మనసు అడిగిందల్లా చేయక్కర్లేని స్థితి వస్తుంది. అది స్థిరబుద్ధి. ఇలా స్థిరబుద్ధి వచ్చినప్పుడు ఆ స్థిరబుద్ధి ఈ నిస్వార్థ సేవా భావం వల్ల ప్యూరిఫై అవుతుంది. అలా ప్యూరిఫై అయిన బుద్ధి నిర్మలమై అసలైన జ్ఞానాన్ని, అంటే ఏ పని మనం చెయ్యాలో అదే సాత్వికం అంటాం, ఆ పని వైపు మనల్ని ప్రచోదన అంటే తోస్తుంది. అప్పుడు మనలో ఏ ఆవేశాలు ఉన్నా లేకపోయినా అవి పనిచేయకుండా బుద్ధి మాత్రమే దానికంటే పైన పనిచేస్తూ మనల్ని డైరెక్ట్ చేసి మనకు చెప్పబడిన ఆ బ్రాహ్మీ స్థితి మనకు సంభవిస్తుందని. ఆ బ్రాహ్మీ స్థితి ఒక రోజులో వచ్చేది కాదు, ఇది నిత్యం చేయాలి. మనలో ఆవేశాలు, కోపాలు, క్రోధాలు, మోహాలు, కోరికలు, ఆలోచనలు తగ్గించుకోవాలి. ఇది సేవ ద్వారా మాత్రమే సాధ్యము. అటువంటి అద్భుతమైన కార్యాచరణ మనకి నిర్దేశంగా మన గురుదేవులు ఇచ్చారు. అదే బుద్ధియోగం. ఇది మొట్టమొదటి స్టెప్ ఆఫ్ మన యోగం. గురుగారు మనకిచ్చిన యోగాలో ఇది మొట్టమొదటి స్టెప్. అదే ఇప్పుడు ఆవిడ చెప్పారు. నెక్స్ట్ పార్టిసిపెంట్ శ్రీమతి నీల గారు. నిత్య జీవితంలో కర్మాచరణ, దీనిని నిత్య జీవితంలో యోగ సాధన ఆధారంగా కర్మ గురించి వివరిస్తూ దాని గురించి వివరాలు మనకి అందజేస్తున్నారు. వారిని ఆహ్వానిద్దాం.